మూసికి సంబంధించిన అంశం మీద ముందు హైదరాబాద్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మూసికి సంబంధించి మూడు అంశాలు. మూసి బెడ్ మీద ఉన్నటువంటి వాటి తొలగింపు, ప్రత్యామ్నాయ పునరావాస ఏర్పాట్లు, వారికి సరిపోయే విధంగా ఉపాధి అవకాశాల కల్పన. రెండు, బఫర్ జోన్. రెండు, మూడవది ఎఫ్టిఎల్. మేము బఫర్ జోన్ కానీ ఎఫ్టిఎల్ కానీ మేము ఎక్కడ కూడా డిస్టర్బ్ చేయడం లే. దయచేసి ప్రజలు రాజకీయ పార్టీలు రెచ్చగొడితే రెచ్చిపోకుండా సంవయనంగా మీకు ఏదైనా హక్కుగా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా రావాల్సినటువంటి అంశం మీద తప్పకుండా మీరు దాన్ని పొందాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. తప్పకుండా ఈరోజు నేను మీకు విశ్వాసం ఇస్తా ఉన్నాను, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన మా బాధ్యత మూసి పునరావాసం ద్వారా పొందుతున్నటువంటి ఎవరైతే బెడ్ మీద ప్రభుత్వ స్థలాలు అవి మూసి ఆక్రమణకు గురైనటువంటి ప్రాంతం, దాని ద్వారా హైదరాబాద్ పాత నగరం కాదది, ఒక పర్యాటక నగరంగా ఈ ప్రాంతానికి ఒక కళ తెచ్చే విధంగా పునర్వైభవం తెచ్చాగా ఒక ఆలోచన చేస్తా ఉన్నాం. పోనీ మేమే ఈరోజేదో కొత్తగా గతంలో ఎప్పుడు లేనటువంటి మాట మాట్లాడుతున్నాం అనుకునేటువంటి మాట కూడా కాదు. ఇగో ఇది ప్రకటన 10,000 డబల్ బెడ్రూమ్ ఇల్లని ఆనాడు మున్సిపల్ శాఖ మాత్యులు యువరాజు కేటీఆర్ గారు మాట్లాడినటువంటి మాట. ఇవాళ ఎందుకు ఇబ్బంది పడతా ఉన్నారు? ఇవాళ ఎందుకు ఆందోళన పడతా ఉన్నారు? 10,000 డబల్ బెడ్రూమ్లు అన్నటువంటి మాట ఇది. మూసి పేదలకు పునరావాసం అన్నారు. మీరు మాటలకే పరిమితమవుతారు, మేము అమలు చేసి చూపెడతాం. మాది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రజలతో ఎన్నుకోబడి డెమోక్రటిక్ గా పరిపాలన చేసే ఆలోచనతో ఉన్న ప్రభుత్వం కాబట్టి ఎలా మేము ఎలా మూసి పేదలకు పునరావాసం అని మరి.